హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. ఇప్పుడు నేను, అమ్మ, చిటితల్లి ఇక ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక అమ్మమ్మ వాళ్ళు ఇంటికైతే వెళ్తున్నాము. ఇవాళ ఉగాది రోజు తీసిన వీడియో ఇది. ఉగాది రోజు పొద్దున్నే ఇంకా దేవుడికి దీపం పెట్టేసి, కొబ్బరికాయ కొట్టి, నైవేద్యం పెట్టేసి, పచ్చడి తాగి, ఇంకా చిన్నగా మామయ్య వాళ్ళైతే మైసమ్మ తల్లి ఉంది కదా, అక్కడ వేప చెట్టు దగ్గర కనిపిస్తుంది కదా, అక్కడ ఈ ఆటనైతే కోసిండు. రార్రి రా అందరు అని చెప్తే ఇక అందరం అయితే వచ్చినాము. నా చిట్టి తల్లికైతే ముందే చెప్పిన కదా, వానికి చుట్టాల మార్గం అంటే మామూలు ముచ్చట కాదు, మస్తు ఖుషి అవుతాడు వాడు. ఫ్రెండ్స్ అన్నా చుట్టాలన్నా చాలా చాలా ఇష్టం ఉంటుంది. మేము వచ్చేసరికి చూడండి, వన ఇక్కడ మైసమ్మ తల్లి గోసిరు కదా, ఇక్కడ చేను దగ్గరనే వంట అయితే స్టార్ట్ చేసిర్రు చూడుర్రి. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ అక్కడ కనిపిస్తుంది చూసిరా, అది అమ్మమ్మ వాళ్ళ పాతిల్లు అన్నట్టు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు అక్కడే ఉండేది. ఇంకా వీళ్ళైతే వేరే ముందుకు ఇంకా ఇండ్ల దగ్గరికి అయితే వచ్చిర్రు. ఒక్కటే ఉండేది ఇల్లు, అసలు గింతకంటే ఇంత కూడా భయపడిపోయేది అప్పట్లో. చూడుర్రి, ఇది ఈ చెట్టు నా చిన్నగా ఉన్నప్పుడు నుంచి తింటున్నాను దీని కాయలు. అంటే చీకుడు పండ్లు అన్నట్టు అవి, పచ్చడికాయలు ఏం కాదు, తినేటివే. ఇప్పుడైతే మేము వచ్చినాం కదా, అత్తమ్మ అయితే ఇక కూర అయితే తీస్తుంది. ముందుగాల దేవునికి పెట్టేసిన తర్వాత ఇది బోటి కర్రీ ప్లస్ బగారా రైసు, ఇదేమో బెండకాయ టమాటా కూర వండిర్రు. ఎందుకంటే వెజిటేరియన్స్ ఉన్నారు మా మర్దన్లు, అందుకని చెప్పేసి వండిర్రు అన్నట్టు. పిల్లలు చూడుర్రి మస్తు ఆట ఆడుతుర్రు. మేము వచ్చి అయితే ఇక కాసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్నాక ఇక ఒకరొకరు అయితే ఉగాది పండగ కదా, ఫస్ట్ ఫస్ట్ కొంతమంది కొంచెం లేట్గా కూడా వచ్చిర్రు. ఈ వంటలన్నీ ప్రిపేర్ చేసింది మా బామ్మర్దే, ఇంకా చేతి కింద మా మర్దళ్ళు కూడా. కానీ మస్తు అంటే మస్తు టేస్టీగా వండిండు వంటలు, మామూలుగా లేవు. 100కి 100% అయితే మార్క్స్ అయితే ఇవ్వచ్చు, అట్లా చేసిండు వంటలు. చాలా బాగా నచ్చినాయి నాకైతే. చూడుర్రి, ఇక్కడనే ఒక మోటార్ హౌస్లో పోస్తుంది, ఇక్కడ వచ్చి తాత గోరుంది చూడండి.
ఈ పొట్టోళ్ళు అయితే మస్తు ఆటలు ఆడుతుర్రు, చెప్పినా కానీ వినట్లేరు. ఇవాళ ఏంటంటే చూడు, పాతింటి దగ్గర నుంచి అమ్మ అమ్మమ్మ అయితే వస్తుర్రు. ఆ ఇంట్లోనైతే కరెంటు కూడా ఉంది, ఫ్యాన్ కూడా ఉంది. మామయ్య ఇట్లా అట్లా రిలాక్స్ అవుతూ ఉంటారంట ఆ ఇంట్లోకి అయితే పోయి. ఎందుకంటే మోటార్లు గిన పెట్టిన దూరం ఉంది కదా ఇల్లు, అక్కడికి వెళ్ళి రావాలంటే లేట్ అవుతుందని చెప్పేసి అక్కడ రిలాక్స్ అవుతూ ఉంటారంట. చూడుర్రి, కొంతమంది అయితే వచ్చిర్రు, మామయ్య బామ్మర్ది ఇంకా ఒకళ్ళిద్దరు మామయ్య వాళ్ళైతే వచ్చిర్రు, వాళ్ళైతే తింటున్నారు. ఇక అమ్మమ్మ అయితే వచ్చింది. ఇక అందరం వచ్చాక కూర్చొని తిందామని చెప్పేసి చూడుర్రి. ఇక మా పొట్టోళ్ళు కూడా కూర్చుర్రు మాతో పాటే. అందరితో కలిసి తింటుంటే మంచిగా తింటారు అని చెప్పేసి వాళ్ళని కూడా అటో ఇటో బతిమలాడి కూర్చోబెట్టినాము. ఇక నా చిటితల్లికైతే తినాలంటే పిల్లలకు అసలు తిననే బుద్ధి కాదు, అన్నం అంటేనే వాళ్ళకు విరక్తి వస్తుంటుంది. చూడాలి మరి వీళ్ళనైతే ఇక తినుర్రా తినుర్రా అని చెప్పి అయితే అంటున్నాము. ఇంకేం తింటారో చూడాలి. చూడండి, ఇక్కడనైతే వనభోజనాలకు వచ్చినట్టు అట్టే ఉంది సేమ్. ఇప్పుడు మా రాజు అయితే మా చెర్రి అయితే మా ఈయననే మాకైతే స్ప్రైట్ పోద్దామని చెప్పి తీసుకొస్తున్నాడు. ఆల్రెడీ అత్తమ్మ అయితే పోసింది, తాగుతున్నాము. ఇక్కడ ఏం చేస్తుర్రు అని చూస్తురా, ఇక్కడ చికెన్ కూర వండుతున్నాను అన్నట్టు. ఆల్రెడీ మేము తినేసినాము. తినేసిన తర్వాత కాసేపు పాతింట్లోకి అయితే వెళ్ళి కూర్చొని వచ్చినాక అత్తమ్మ అయితే మటన్ తినదు, అందుకోసం ఆమె కోసం అని చెప్పి చికెన్ వండుతుంది, చికెన్ ఫ్రై చేస్తున్నారు. అగో అక్కడ చూసిరా, అదే మామిడి చెట్టు అన్నట్టు. అక్కడనే మేము చిన్నప్పుడు అయితే బాగా తినేది, బాగా కాసింది ఈసారి కూడా మామిడి పండ్లు అయితే, మామిడికాయలు. అమ్మమ్మ అయితే అసలు జామకాయలు మామిడికాయలు అన్నీ ఇక్కడ నుంచే వచ్చేది అప్పుడు మా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు జామ చెట్లు అయితే తీసేసిర్రు, లేవు. ఓన్లీ ఒక్క మామిడి చెట్టు మాత్రమే ఉంది. ఇక్కడ పత్తి చేను వేసిర్రు. ఇక్కడ మైసమ్మ తల్లి ఉన్న గుడి ముందటనే వండుతుర్రు వంట చూడండి.
ఇక చూడండి, ఇక మేము ఇక్కడ మా పప్పి వీళ్ళందరూ అయితే వంట చేస్తుంటే చెర్రి అయితే ఒక థమ్స్అప్ డబ్బా పట్టుకొచ్చిండు మా అందరి కోసము. ఇక పోసిండు. ఈ పొట్టిది చూసిర్రా, చిన్న టీ గ్లాస్లోనైతే థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు. టీ గ్లాస్ సంపాదించుకొని టీ గ్లాస్లో తాగుతుంది.
ఈలోపు మా చిట్తల్లి అయితే చికెన్ వండుదామని వీళ్ళు వస్తే పసుపు వేయమంటే మొత్తం ప్యాకెట్ సగం గుమ్మరిచ్చిందంట. వాళ్ళు మళ్ళా ఆ చికెన్ వాష్ చేసి మళ్ళీ వండుతున్నారు చూడుర్రి. మా అత్త అయితే తాగురు తాగురు అని ఒకటే పోస్తుంది. ఎంత తాగుతాం చెప్పండి, ఒకటి రెండు గ్లాసుల కంటే ఎక్కువ తాగలేము మనమైతే. చూడుర్రి, మా పొట్టదానికైతే మళ్ళీ తాగుతుంది చూడండి. ఇక ఫైనల్గా వీళ్ళైతే చికెను ఫ్రై చేసిర్రు, అటో ఇటో కడిగి మళ్ళీ ఇప్పుడైతే ఫ్రై అయింది. కారం అయితే వేస్తున్నారు. ఇంకా టేస్ట్ ఎట్లుంటుందో ఏందో అనుకున్నా కానీ మస్తు టేస్టీగా ఉండింది. మా మరదలు, మా బామ్మర్దులు మంచిగా వంట మాస్టర్లే. మా మరదళ్ళు కూడా మంచిగా టేస్టీగా వండుతారు వంటలు అయితే. చికెన్ ఫ్రై అయితే ఇంకా గరం మసాలా వేసి ఇక కొత్తిమీర వేసి దించుకుంటే రెడీ అయిపోతుంది. ఈడ వేప చెట్టు కింద వండుతున్నాము. అబ్బా ఇవాళ ఎండ కూడా అసలు కొంచెం తగ్గించే కొడుతుంది. ఇప్పుడు మా ఆయన కూడా వచ్చిండు చూడుర్రి. మళ్ళా ఇక ఈవినింగ్ అయితే వెళ్ళిపోదాం అనుకుంటే అస్సలు వెళ్ళనీయలేదు. మా అమ్మమ్మ మామయ్య అందరూ ఉండమని చెప్పారు, మా మరదళ్ళు గిట్ట. సరే ఉందా అని చెప్పేసి ఉన్నా. ఈ పెద్దమ్మ అమ్మమ్మ కలిసి రెండు బెండకాయలు తెంపుదామని చెప్పి బెండకాయలు తెంపనీకైతే వచ్చిర్రు. మనం కూడా కూర్చొని ఏం చేద్దాం, సరే వాళ్ళతో టైంపాస్గా చల్లగా ఉంది కదా వాతావరణం అని చెప్పేసి మేము కూడా వచ్చి ఇక తెంపుదామని వచ్చినాము. నాన్న, అమ్మ, నేను, ఇంకా పెద్దమ్మ, మా మరదలు అందరం అయితే తెంపుతున్నాము. నా చిట్టుతల్లి కూడా ఒక 2 రౌండ్లు వేసింది. వానికి మొత్తం దురద దురద పెడుతుందని చెప్పేసి వెళ్ళిపోయింది. వద్దురా అని చెప్తే వినలేదు. ఇక దురద రాగానే వెళ్ళింది. మా చెట్టు దగ్గరనే ఆట ఆడుతుంది. ఇక ఈవినింగ్ అయితే చూడుర్రి మనోళ్ళు అయితే అన్నీ సర్దుకొని ఇంటికైతే పోతున్నాము. ఈ నుంచి కొంచెం దూరమే ఉంటుంది ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే.